శ్రీ కృష్ణ చరితము మధురానగరంలో లీలలు అధ్యాయం ప్రారంభం. అక్రూరుడు వెళ్ళిపోయిన పిమ్మట అన్నదమ్ములిద్దరూ పాదచారులై రాజవీధికి ఏతించరి. సౌందర్యమూర్తులైన ఆ ఇరువురను అచటి ప్రజలు నేత్ర పరవశమున తిలకించసాగిరి. గున్న ఏనుగుల వలె నడుచుచున్న బాల వీరులను చూచుటకు ఆ ప్రజలకు రెండు కన్నులు చాలకపోయినవి. వారు అచటనే తిరుగుచుండగా కంసుని ఆస్థాన రజకుడు ఒకడు దుస్తులకు రంగులు అలంకరించుచు కనిపించెను. శ్రీకృష్ణ బలరాముడు అతని సమీపించి తమ ఇరువురును శ్రేష్టమైన చక్కని దుస్తులు రాజోచితమైనవి ఇమ్మని కోరిరి. మధురావాసుల వలె కాక పల్లె ప్రజల వలె కనిపించుచున్న వారిద్దరినీ వాడు తెరపారా చూసి, పల్లెవాసుల వలె ఉన్న మీకు రాజోచిత వస్త్రములు ఎందుకు అని ఆక్షేపించుచు పరిహసించుచూ ఉన్నారు. చిరునవ్వుతో విననున్న శ్రీకృష్ణుడు చాకలివాడు హద్దుమీరి మాట్లాడగా కోపముతో ఎర్రనైన నేత్రములతో వాడిని పట్టుకొని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టెను. అంతటా వాడు చావగా వాడు రంగాలంకరణ చేసిన వస్త్రముల నుండి నీలిరంగు వస్త్రమును పీత వస్త్రములను తీసుకుని ధరించి ముందుకు సాగారు. బలరామకృష్ణులు ఇరువురు వారి శ్రద్ధాభక్తులతో ఆనందించరి. అంతటి శ్రీహరి వారిపై కరుణ కురిపించి, ఓయి, నీ యందు నేను ప్రసన్నునయ్యాను. నీ ఇంట ఎప్పుడూ దారిద్ర్యము పొలపబడదు. పూమాలలను కృష్ణుడు పరిమళభరితమైన పూమాలను తనకిమ్మని అడగగా అక్కడున్న పుష్పములలో కొన్ని సుగంధభరితమైన పూలలను దోసిళ్లతో ఇచ్చెను. అనేక పూమాలలను వారికి అందించెను. అయ్యా, మీరు ఎవరో నేను ఎరుగను, కానీ నా పాలిట దైవమూర్తులు మీరు అని ఈనాడు ధన్యున్నయ్యాను అనిచి వారికి పూలలతో అలంకరించెను. కొంత దూరమున చరిన పిమ్మట కుబ్జరూపములో అనేక వంకరలు కలిగిన ఒక స్త్రీ సుగంధ పాత్రలను చేతపట్టి వచ్చుచున్నది. ఆమెను చూసినంతనే ఆ మాధవుడు, ఓ సౌందర్యవతి, ఈ సుగంధ లేపములను ఎవరి కొరకు సిద్ధపరిచినావు? నిజము తెలుపమనెను. ఎవరైనను తనను అపహాస్యము చేయువారే కాని ఇంపుగా మాట్లాడువారు ఎరుగరని ఆ కుబ్జ వారి పలుకులకు ఎంతగానో ఆనందించి ఆ నేర్పరి మాటలకు ఇట్లు బదులిచ్చెను. ఓ ప్రభు, నేను కంసుని సేవికను. ఆయనకు సుగంధ లేపములు కూర్చుట నా విధి. మా కంసరాజునకు నేను కూర్చినవి తప్ప ఇతరులు కూర్చిన లేపనములు నచ్చవు. అందుకే ఆయనను మెప్పించుచున్నట్లు వీరి కూర్చి ఆయన దయానుగ్రహముతో జీవించుచున్నాను. ఇట్లు పలికిన కుబ్జ మాటలకు అచ్యుతుడు, ఓ కువలయాక్షి, ప్రభువులకు ఉపభోగ్యమైన ఈ సుగంధ లేపములు ఎట్లు కూర్చితవో చూడవలనున్నది. ఇది మాకు సరిపడునని అనిపించుచున్నది. వీటిని మాకివ్వగలవా అని ప్రశ్నించగా సుస్వర శోభితంగా అనునయంగా మాట్లాడుతున్న బలరామకృష్ణుల మనోహర రూపాలను చూసి తన్మయురాలై ఆ కుబ్జ తన తలపైనున్న సుగంధ పాత్రికను కిందికి దించి వివిధ రకాల అనులేపములను అందించెను. వాటిని తమ మేనికి అద్దుకున్న ఆ ఇద్దరు సోదరులు ఇంద్రధనస్సు వెల్లువిరిసినట్టు వచ్చుతున్న తెల్లని మేఘముల వలె తలతల మెరియసాగిరి. అనులేపముతో ప్రసన్నుడైన ఆ గోవిందుడు కుబ్జ గడ్డమున తన చేతివేలతో పట్టుకొని ఆమె పాదములపై తన పాదము మోపి మరి ఒక చేతితో ఆమె తలను పట్టుకొని ఆమెను పైకి సాగదీశాడు. వెంటనే కుబ్జలోని మరుగుజ్జుతనము అష్టవంకరలు పోయి అందగత్తెలకెల్లా అందగత్తెగా నిలిచెను. తనను తాను చూసుకొని ఆమె మురిసి మైమరచి బలరామకృష్ణులను అప్పటికప్పుడు తన ఇంటికి ఆతిథ్యము స్వీకరించడానికి రమ్మని ఆహ్వానించెను. తనకు వీలు కుదిరినప్పుడు తప్పక వస్తానని పలికి బలరాముణ్ణి చూసి ఈ హరిణ గర్భమున నవ్వి ఇంక కంసుని పని పట్టవలనని మేనిపోతలు కొంచెమైనా చెరగకుండా నీలి పీతాంబర వస్త్రముల శోభచే రంగుల పూమాలల సౌందర్యముతో పరిమళములతో ధనుష్శాల వైపుకి వెళ్ళిరి. ధనుష్శాలలో జరిగిన సంఘటనలు అన్నీయూ దావానముల వలె వ్యాపించి కంసుని చెవిన పడినవి. వెంటనే అక్రూర బలరామకృష్ణుల ఆగమనమును గూర్చి కంసుడు తెలియవచ్చెను. ఆపై మావిటిని పిలిపించి అతడు రాగానే సభాద్వారము వద్ద కువలయాపీడమున మహాగజమును ప్రేరేపించి ఆ గోపయువకులు అక్కడికి రాగానే వాళ్ళిద్దరినీ దానిచే తొక్కించి చంపవలనని నియోగించెను. సూర్యోదయము కాగానే మల్లయుద్ధ రంగమునకు చుట్టూ ఏర్పాటు చేయబడిన వేదికను స్థానాలను పరిశీలించారు. ఇంతలోనే ఉత్సవం ఆరంభించి సూచనగా తూర్యములు మోగినవి. అప్పటికే కంసుడు ఆజ్ఞాపించిన మావటి కువలాయ పీడమును ప్రేరేపించి దానికి కోపము రప్పించి వేగమునగా పరిగెత్తించెను. అది చూసి ప్రజలు ఈ గజము ఆ బాలకములను చంపుతుందని భావించి హాహాకారములు చేసిరి. కానీ సర్వేశ్వరుడైన హరికి చేయలేనిది ఏమి ఉండును? రౌహియేనుడు యశోదనందుడిని చూసి దీని మదము అణచవలనని చెప్పగా అచ్యుతుడు సింహము వలె గర్జించెను. దాని తొండమున పట్టి అవలీలగా గాలిలోకి లేపి గిరగిరా తిప్పి దాని ఎడమదంతమును పీకివేసి దాని తనపై ప్రయోగించిన మావటిని కూడా కూల్చివేశాను. గోవర్ధనమనే ఒక్క చేతితో ఎట్టిన వానికి ఏనుగుని ఒక లెక్కేమిటి? ఇంతలో బలభద్రుడు ఆగ్రహమున దాని కుడిదంతము పీకివేసి తన ఎడమ పాదముతో దాని తలను అదిమిపెట్టి తొక్కివేశెను. ఈ విధముగా సోదరులిద్దరూ దానిని చంపి దాని దంతములచే ఆయుధములుగా చేతపూని రవ్వంత అలసట కూడా లేకుండా చిరుహాసముతో చాణూర ముష్టికులను అందమొందించుట రంగమధ్యములో ప్రవేశించిరి. వారట్లు రాగానే టీవీ దర్పము నడకను చూసిన వాళ్ళకి లేల నడుము ఉన్న సింహముల వలె కనిపించెను. ఇంతలో శ్రీకృష్ణుడు కాసి బిగించి రంగమధ్యంలో దుమికి కాళ్లతో నేలను పరిశీలించుచు గట్టిగా అనువుగా ఉన్న ప్రదేశమున నిలిచి జబ్బలు చరిచి చాణూరుణ్ణి కవ్వింపసాగెను. బలభద్రుడు క్షేత్ర పరీక్ష చేసి తొడలు చరిచి ముష్టికుని యుద్ధముకి రమ్మని సైగ చేశాను. అటుపై వజ్రనిపాతముచే వారిని నిశ్చేష్టులుగా గావించింది. ఆ పైన బాహువికటంతో వారిని నిర్వీర్యం చేసిరి. అటుపై పాదోదూతము చేసి పడగొట్టిరి. అప్పటికే బలము క్షీణించి మెదడు మందగించి చాణూర ముష్టికులపై గోవింద రోహిణేయులు పృష్టముగా ప్రయోగించిరి. ఆపై చచ్చిన శవం వలె కొనప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వారిపై ఆస్మ నిర్గానము ప్రయోగించిరి. అది చూసిన కంసుడు ఆగ్రహముతో కనులు ఎర్రబారి పిడికిళ్ళు బిగించి కనుబొమ్మలు ముడివేసి చాణూర ముష్టికులకు వధించిన ఆ గోపబాలకులను బంధించండి. వారిరువురును నా పైకి పంపిన నందుడు వృద్ధకుడని కూడా చూడకుండా వసుదేవుని బంధించి పరమ కఠోర శిక్షలను అమలు చేయండి. మిగిలిన ఆ గోపబాలుర వద్ద నుండి గోగణాలను ధనమును లాక్కొని వారిని తరిమి కొట్టండి అంటూ ఆజ్ఞాపించెను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.